వింజమూరు మండల ఎంపీపీగా వనిపెంట హైమావతి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండల పరిషత్ కార్యాలయంలో అట్టహాసంగా జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వింజమూరు అభివృద్ధికి రాబోయే రోజుల్లో పది కోట్ల రూపాయలతో కీలక పనులు చేపడతామని ఎమ్మెల్యే ఈ సందర్భంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, ఇతర పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఈ రోజున ఈ ఎలక్షన్ కార్యక్రమం అవ్వచ్చు, ఈ వేదిక అవ్వచ్చు, దీని వెనకాల పెద్దన్నగా ఉన్న మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా విజయ వింజమూరు మండల ప్రజల తరపున. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి శ్రీ చేజర్ల వెంకటేశ్వర రెడ్డి అన్నకి నా ధన్యవాదాలు, వారు ఇక్కడికి వచ్చినందుకు. అలాగే మన తెలుగుదేశం పార్టీ జిల్లా రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన శ్రీ బీద రవిచంద్ర అన్నకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే మన యువనేత మంత్రివర్యులు జనరల్ సెక్రటరీ మన లోకేష్ బాబు గారికి, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారికి కూడా మా ఉదయగిరి నియోజకవర్గ వింజమూరు మండలం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం వారి సహకారానికి. అలాగే ఈరోజు వేదిక మీద మన కన్వీనర్లు, నాయకులు.